वो व्यक्ति जो जून में मर चुका है, उसका हमें दिसंबर के महीने में ई सी जी तक मिल रहा है। वो गुजरात से हमसे मिलने आए थे और उन्होंने कहा कि मैम ये केस मुझे सस्पिशियस लगता है, आप इसको एक बार देखिएगा। वो विकलांग व्यक्ति जो गंभीर रूप से विकलांग था, वो सत्ताईस किलोमीटर पैदल चल के पहुंच गया। जो आदमी भीख मांग के जीवन यापन करता है, वो अपनी चार भी जीवन बीमा पॉलिसी कराएगा। उस गैंग ने दो हत्याएं कर दी थी और वे एक और हत्या करने वाला था।
Oh my God.
उन्होंने दो गाड़ियां हम लोगों को ओवरटेक करी। एक गाड़ी आगे स्कॉर्पियो जा रही थी और उसके पीछे इको जा रही थी।
హలో హలో భయ్యా భయ్యా ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పటివరకు చాలా వీడియోలు చూసుంటారు కదా నా వీడియోలు, ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. ఇదేంటంటే ఈమె ఒక six months seven months back recent గా జరిగిన స్టోరీ. యూపీలోని బిగ్గెస్ట్ స్కామ్ అనమాట. అంటే బిగ్గెస్ట్ అంటే మెడికల్ ఇన్సూరెన్స్ సంబంధించిన స్కామ్ అనమాట. వంద కోట్ల స్కామ్. ఇదేంటంటే వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు క్లియర్ గా మీకు అర్థమయ్యే విధంగా నాకు తెలిసిన దాని ప్రకారంగా మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో. నాకు తెలిసి ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ అయితే రావు, నేను పక్కన చెప్పేసుకుంటున్నాను. ఎందుకని చెప్తున్నంటే నా ఉద్దేశం కాదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో మంచి కన్నా చెడే ఎక్కువగా ఎక్కుతుంది. అలాగే ఈ వీడియో ద్వారా కూడా నేను మంచి చెప్పాలనుకున్నా కూడా చాలా మందికి వినే ఓపిక ఉండదు నాకు తెలిసి. రేణుకా దేశాయ్ గురించి వాళ్ళు మాట్లాడారు కదా, కుక్కల గురించి, దానికి ఉన్నంత పబ్లిసిటీ దానికి ఉన్నంత ఫేమ్ ఈ వీడియో ఉండకపోవచ్చు. కానీ ఈ వీడియో మటుకు నేను ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా ఎవరో ఒకరైనా సరే జాగ్రత్త పడతారు. ద్వారా నేను ఏదైనా బ్యాక్ ఎండ్ లో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాడిని అవుతాననేసి ఒక కారణంతో ఈ వీడియో చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది. ఎందుకంటే యూపీలోని వంద కోట్ల స్కామ్ జరిగింది, అది కూడా ఇన్సూరెన్స్ కి సంబంధించిన స్కామ్ అనమాట. ఇన్సూరెన్స్ కి అంటున్నారు వంద కోట్ల స్కామ్ అంటున్నారు, ఏంటనేది ముందు చెప్తాను. ప్రతి ఒక్క సీన్ కూడా మీకు చాలా క్లియర్ గా వివరంగా చెప్తాను. అది కూడా ఇప్పటివరకు మనం ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ ఇప్పుడు ఈ ఈ స్కామ్ ఏదైతే ఉందో దాన్ని కూడా రివీల్ చేసింది ఒక లేడీ సింగం అనమాట. ఆవిడ ఎవరో కాదు, ముందు చెప్తాను. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియో, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Welcome to my channel Journey with Raj Kiran. రెండు స్కామ్ గురించి మాట్లాడుకునే ముందు ఈ స్కామ్ ను బయట పెట్టిన ఒక వ్యక్తి గురించి మాట్లాడుకున్నాం మన ముందు. ఆవిడ పేరు ఏమి కాదు, ఆవిడ పేరు Anukriti Sharma అనేసి. ఆవిడ రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఆవిడ అనమాట. అంటే రాజస్థాన్ స్టేట్ కి సంబంధించిన వ్యక్తి. వాళ్ళ నాన్నగారి పేరు ఏమొచ్చి దీన్ దయాళ్ శర్మ అనేసి. ఈవిడ ఏమొచ్చి ఆల్రెడీ యూఎస్ లోని గ్రాడ్యుయేషన్ పీజీ సంథింగ్ ఏదో చేస్తుంది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత తనకున్న ఇంట్రెస్ట్ ప్రకారంగా తను ఇండియా వచ్చి యూపీఎస్సీ ఎగ్జామ్స్ మన టూ థౌసండ్ ట్వంటీలో క్లియర్ చేసింది. సో తనకి క్లియర్ అయిపోయిన వెంటనే తనకి పోస్టింగ్ ఏమొచ్చి మన యూపీలోని యూపీ రాష్ట్రంలోనే ఏమొచ్చి షంబాల్ అనే గ్రామంలోని తనకి పోస్టింగ్ వచ్చింది as a additional superintendent of police కింద. సో తిను తిను ఒక కేసు గురించి విచారిస్తున్న క్రమంలోని ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకోబోతున్నామో వంద కోట్ల స్కామ్ అనేసి, అది కూడా మెడికల్ గురించి. తను ఒక తీగలా అయితే డొంకంత కదిలిందంతగా ప్రతి ఒక్కటి కూడా సీన్ టు సీన్ చాలా బాగా తను విచారణ మొదలు పెట్టి మొత్తం అంతా కేసు అంతా కొలికి తీసుకొచ్చింది. ఆ వీడియో ఏంటో అది మనం డీటెయిల్ గా మాట్లాడుకుందాం.
फोन आया मेरे पास वापस एस एच ओ रजपुरा का कि मैम मैंने ट्रक लगा दिया है और अब कोई गाड़ी, उन्होंने ट्रक को रोक के उसको हॉरिजॉन्टली खड़ा कर दिया था कि कोई गाड़ी अब क्रॉस नहीं कर पाएगी। जब मैंने उनसे पूछा कि तुम रुके क्यों नहीं, तो उन्होंने कहा हमें गाड़ी का हूटर नहीं सुनाई दिया। तो हमने कहा जब तुम्हें हूटर नहीं सुनाई दिया तो तुमने स्पीड बढ़ाई क्यों?
सौ करोड़ का फ्रॉड तो वो पहला किरदार कौन था?
मैम मैं बहुत ज़्यादा मेहनत करता हूँ, इसलिए मैं इतनी कमाई कर पाता हूँ। तो वो बोलती है कि कौन सी कंपनी, कौन सा बीमा? तो विक्टिम को यहाँ पता ही नहीं है कि वो विक्टिम है। हर बार ऐसा होता है कि आप कभी कोई क्राइम देखते हैं तो आपको लगता है कि आदमी इससे नीचे नहीं जा सकता, अब इतना खराब करा देख लिया आपने। पर इस केस ने मुझे ये एहसास दिलाया शायद कि आदमी किसी भी स्तर तक जा सकता है।
ఏంటి ఇన్సూరెన్స్ తీసుకుంటే ఇంత ఘోరాలా? ప్రాణాలు పోతాయా? ఒక మనిషి ప్రాణాలు పోతాయా?
ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ప్రాణాలు పోలేదు. ఇన్సూరెన్స్ ఎవరైతే చేయించారో పేద కుటుంబాలను ఎంచుకొని, పేద పేద కుర్రోళ్ళు ఎవరైతే వాళ్ళని ఎంచుకొని వాళ్ళని టార్గెట్ చేసుకొని, వాళ్ళ పేదోళ్ళు కాబట్టి వాళ్ళు ఏ న్యాయం కోసం పోరాడలేరు కాబట్టి వాళ్ళని ఇచ్చేస్తే దాని ద్వారా ఎవరు కూడా ప్రశ్నించరని ఒక ఉద్దేశంతో ఒక మాఫియా తయారయ్యి ప్రతి ఒక్క కుర్రోడిని కూడా, అది కూడా ఇరవై నుండి ఇరవై ఐదు ఏళ్ళ వయసు ఎంచుకోవడానికి కారణం ఏంటంటే కట్టే నెలసరి ప్రీమియం ఏదైతే ఉంటుందో తక్కువ పడుతుంది అనమాట. సో ప్రీమియం ఎక్కువ వస్తుంది కవరేజ్, అందుకనేసి ఆ ఉద్దేశంతో మెయిన్ టార్గెట్ ప్రైమ్ టార్గెట్ వచ్చి కుర్రోళ్ళు అయ్యారనమాట. అది
और अगर आप ऐसे लड़के को मार रहे हैं जिसको आगे पीछे कोई पूछने वाला नहीं है तो कोई दिक्कत ही नहीं है। हम लोगों ने और पूछा और और इन्वेस्टिगेट किया, they accepted another murder, the same gang. हम मुझे ऐसा लगा कि कोई आदमी पहली बार में इतना भयावह कृत्य नहीं कर सकता। अब एक फिट यंग लड़के को टारगेट करके उसके नाम की मल्टीपल पॉलिसीज कराना, बीस साल के लड़के, पच्चीस साल के लड़कों में क्या होता है कि क्लेम ज्यादा मिलता है और प्रीमियम की वैल्यू बहुत कम होती है। और अगर आप ऐसे लड़के को मार रहे हैं जिसको आगे पीछे कोई पूछने वाला नहीं है तो कोई दिक्कत ही नहीं है। तो अभी तक हम लोग देख रहे थे टर्मिनली इल लोगों की पॉलिसी कराना या जो ऑलरेडी मर चुके हैं उनकी पॉलिसी कराना। अब एक फिट यंग लड़के को टारगेट करके उसके नाम की मल्टीपल पॉलिसीज कराना, फिर ब्रूटली उसे कहीं ले जाके हथौड़े से उसका सर फोड़ देना, उन्होंने उसका मर्डर किया, खुद ही ने फिर वादी मुकदमा बन के एक्सीडेंट का अभियोग पंजीकृत कराया और बाद में क्लेम के लिए अप्लाई करके और वो नॉमिनी उन्होंने अमन की जो सौतेली माँ थी, अनपढ़ महिला थी, उसको बनाया था, पर उसके खातों पे पहले की ही तरह खातों पे पूरी तरीके से इनका कंट्रोल था। बीस लाख रुपए इनको अभी तक मिल चुके थे, दो करोड़ सत्तर लाख की इन्होंने कुल पॉलिसी कराई थी। हम मुझे ऐसा लगा कि कोई आदमी पहली बार में इतना भयावह कृत्य नहीं कर सकता। हम लोगों ने और पूछा और और इन्वेस्टिगेट किया, they accepted another murder, the same gang. इन्होंने एक सलीम नाम के लड़के को भी सेम स्पॉट पे रहरा थाना में इसी तरीके से मारा था। सलीम के मर्डर के बाद टोटल क्लेम्स में इन्हें अठहत्तर लाख मिल गए थे। सेम तरीका, हथौड़े से सर फोड़ना, फिर उसके ऊपर।
వీడియోలోని వాళ్ళ ప్రైమ్ టార్గెట్ వచ్చేసరికి పేదవాళ్ళే, పేద ప్రజలే, అది కూడా ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపున్న యంగ్ అనమాట. ఎందుకంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేటప్పుడు వాళ్ళకి ఎక్కువ ప్రీమియం వస్తుంది అనమాట. అంటే వయసు తక్కువ ఉంది కాబట్టి టార్గెట్ మొత్తం కూడా ఇరవై నుండి ఇరవై ఐదు వరకు ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి ఒక కేసు గురించి విచారిస్తున్న క్రమంలోనే ఇంకో కేసు కూడా సేమ్ వాళ్ళు తప్పు ఒప్పుకోవడం జరిగిందనమాట. సీన్ టు సీన్ ఆవిడ వివరించిన విధానం మీరు చూసే ఉంటారు, మీకు అర్థమయ్యలేని వాళ్ళు చెప్తాను. ఎవరైతే ఉన్నారో బాధిత కుటుంబానికి వాళ్ళు రెండు కోట్ల అరవై లక్షలు డెబ్బై లక్షలు క్లెయిమ్ చేస్తే వాళ్ళకి ఇచ్చింది ఇరవై లక్షలు మాత్రమే కుటుంబానికి. అంటే ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉంటారో మీరే అర్థం చేసుకోవచ్చు, మీ ఊహగా వదిలేస్తున్నాను. అలాగే సేమ్ ఇంకో వ్యక్తికి కూడా సేమ్ ఇలాగే జరిగింది. ఇలా జరగడంతో ఈ కేసు ఇంకా పెద్దగా రివీల్ జరిగింది. ఇందులో ఎంతమంది ఉన్నారనేది నేను ఇందాక చెప్పాను కదా, యాభై మంది పట్టుకుంటే ఇంకో యాభై మంది అబ్స్కాండ్ లో ఉన్నారు. ఇందులో ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి, రెండోది ఆశా వర్కర్స్ ఉన్నారు. ఈ క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో డేటా మొత్తం కూడా ఈ ఆశా వర్కర్స్ ద్వారానే వాళ్ళు మొత్తం గ్యాదర్ చేసి మొత్తం వాళ్ళందరినీ ఇది తీసుకొని మొత్తం చంపడం జరిగింది. ఇలాగ చాలా మందిని చంపేశారు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం. అది కూడా ఎందుకంటే పేద ప్రజలు అయితే ఎవరు అడిగే వాళ్ళు ఉండరు, కేసు గురించి పోరాడే వాళ్ళు తక్కువ, వాళ్ళు ఎంత వస్తే అంత తీసుకొని ఇంకా పోయినోడికి తిరిగి రాడని ఒక ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి ఆ ప్రైమ్ టార్గెట్ వచ్చేసరికి ఈ పేద ప్రజలే. సో అందరూ కూడా తెలుసుకోండి, ఏదైనా జరిగే ముందు, ఏదైనా చేసే ముందు కొద్దిగా ఎంటర్టైన్మెంట్ మీద ఫోకస్ పెట్టే బదులు ఒకసారి చుట్టూ జరుగుతున్న విషయాల గురించి కొద్దిగా మనం అవగాహనతో ఉంటే కొన్ని కొన్ని ప్రమాదాలు చెప్పి రావు, మనం ఎంతో కొంత సర్వే అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవాళకి ఇదే నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. కామెంట్ రూపంలో మీ విలువైన సమాచారం, మీ అభిప్రాయం నాకు తెలియజేయండి. ద్వారా ఇంకా నేను మంచిగా ఇంప్రూవ్ అవుతాను. So that's all for today. Anyway, this is my channel Journey with Rajkiran. Thank you. Signing off.